పరిపాలన ఎలా ఉంది?
బాగుందమ్మా. ఎమ్మెల్యేలు కూడా ఏం బాగున్నారు. మల్లారెడ్డి అయినా ఆయన మేడ్చల్ నుంచి పోటీ చేస్తున్నాడు. కానీ ఆయన ఆయన పాలన బాగాలేదు. చూస్తున్నాడు కాంగ్రెస్ రావాలని, కానీ రానిస్తలేరు. నువ్వు పని చేస్తలేవు సరిగా అని చెప్తున్నారు. ఈ టీఆర్ఎస్ కూడా బీ బీజేపీలో విడేల అవుతుంది అని అంటుర్రు. అది ఎంత అది ఉండదు టీఆర్ఎస్.
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలో కలుస్తానని చెప్తున్నారు కదా.
అదే అంటుర్రు. అవుతుండొచ్చు, ఎందుకంటే వాళ్ళ బిడ్డే మంచి జైల్లో ఉన్నది కాబట్టి ఆమె ఆమె గురించి అందులో కలుస్తా అని వార్తలు వస్తున్నాయి, వింటున్నాం మేము కూడా.
ఇప్పుడు కేసీఆర్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
revanth రెడ్డి పాలనే బాగున్నది ఇప్పుడు.
ఎందుకంటావు?
అన్ని అన్ని పనులు వాళ్ళనే చేస్తున్నాడు ఇప్పుడు.
అంటే ఈ పదేళ్ళలో ఆయన ఏం చేయలేదంటావు?
ఈయన ఏం చేయలేడు, ఖాళీ మా మాటలు చూపెట్టిండు, చేపలు చేసిండు, అన్ని దో దొంగలు అట్లా చేసిండు.
అంటే మళ్ళీ పుంజుకునే అవకాశం ఉందా బీఆర్ఎస్?
ఏ కాదు, పోతుంది. అదే టీఆర్ఎస్ఏ ఉండదు.
అంతే. ఎందుకు బిడ్డ కోసం కలుపుతున్నాడు అంటావా?
బి బిడ్డ కోసమే అంతే.
అంతే అంటావు. సరే పెద్ద.